నమస్తే అండి. ఈరోజైతే మా ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొట్టమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాం. అంటే ఇది పొలాల్లో ఉంటుంది. ఇక్కడ ఒక చెరువు కూడా ఉంటుంది. చూడటానికి అయితే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చుట్టూరు వరి పొలాలు అండ్ ప్రకృతి అబ్బా చాలా అందంగా ఉంటుంది. చుట్టూరు పక్షులు, ఇక్కడ ఉన్న పక్షులు ఇంకెక్కడా ఉండవు అనమాట. అన్ని పక్షులు ఉంటాయి ఇక్కడ. అంతేకాదు అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. నాకు రీసెంట్గా తెలిసింది. ఎందుకంటే ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే నేను ఇక్కడ మొక్కు మొక్కుకున్నా. ఒకప్పుడు రైతులు పొలాలకు వెళ్ళి నైట్ టైము చేలికి తల్లు గట్టా వదలడానికనే ఇక్కడికి వచ్చేవారంట. అంటే చుట్టుపక్కల చాలా పొలాలు ఉంటాయి. ఇటు పెనకనమెట్ట, అటు కుమారదేవం, ఇలా దొమ్మేరు, ఇలా 3 ఊర్లు ఉన్నాయి. అయితే చుట్టుపక్కల ఊళ్ళో ఉన్న ప్రతి రైతులకి ఇక్కడ పొలాలు ఉన్నాయి. అయితే ఈ పొలాలకి రాత్రి ఇక్కడ రావాలంటే చాలా భయంగా ఉండేది. అంటే అప్పుడు అమ్మవారు తనకి వాళ్ళకి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి తోడుండి నేను వస్తున్నాను నడని పద పద నేను నీ వెనకాల ఉన్నాను, నువ్వేం భయపడకు అని తోడు నించునేదంట. బాబాయ్, అమ్మవారి గురించి అంటే మనకు తెలుసు, మన పక్కన ఉంటున్నాం కాబట్టి.
చెప్పు. ఆ! హ్మ్.
ఇప్పుడు వీడియో మనం పెడతాం, చాలామంది తెలియదు.
హ్మ్. ఆ!
ఇక్కడికి వచ్చి ఇంత పని కట్టుకుని మనం అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నామంటే అమ్మవారి సత్యం కూడా తెలియాలి కదా.
ఆ!
ఆవిడ ఎలా పుట్టింది, ఏంటి, మనది ఏ ఊరు, అసలు అమ్మవారి మహత్యం ఏంటో తెలియాలి కదా.
హ్మ్. హ్మ్. మనం పెనకల మెట్ట పుట్టామమ్మా. మన పెనకల మెట్ట పుట్టాం తల్లి. ఎప్పుడో రాజుల కాలంలో జరిగినాయంట. అప్పుడు మహాతల్లి ఇక్కడ ఉండి మన ఊరి ప్రజలందరినీ కాసేది ఇక్కడ పూర్వకాలంలోని.
పూర్వకాలం.
అప్పుడు ఇక్కడ పెద్ద చింత ఉండేదంట.
ఇక్కడ ఈ చెరువు పక్కన.
ఆ! ఆ! ఈ చింతకాడ ఉండేదంట. ఎవళ్ళన్నా వస్తేనే మామూలుగా వాళ్ళ కాపాడతాకే ఉండేదంట ఆ మహాతల్లి. అది. ఆ!
అమ్మవారు ఇంతకుముందు మన తాతల కాలంలోనే ఎవరన్నా చేతిలో తల్లి పెట్టడానికి నైట్ టైం వస్తే జత ఉండేదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటి అసలు నిజమేనా అది?
ఆవిడే ఓ దీపం పట్టుకొని అలా తిరిగేదంట. అప్పుడు మా పుట్టమ్మ తల్లి ఉన్నదే, మనకేం భయం ఏంటి, అసలు మనం భయపడడం పని లేదని అప్పుడు ఇంజినాలు, ఆ ఇంజినాలు బెల్ట్ తోటి ఇలా తిప్పి వేసుకుని అక్కడ తళ్ళెట్టుకుని వెళ్ళేవారు. ఎవడికి ఏ అహంకారం జరిగేది కాదు. అది ఈవిడ చరిత్ర ఇది. ఇంకా లోతుకెళ్ళాలంటే ఇంకా బోలంత ఉన్నది. ఓ
ఏంటి ఎంతవరకు అయ్యింది వంట?
హై క్లాస్ కొంచెం ఆకులు వేసుకోవటమే.
అయిపోయినట్టేనా?
ఆకులు వేసుకున్నారంటే అసలు మళ్ళీ ఆకును కూడా నవలేసేలాగా ఉంటుంది వ్యాపారం.
అమ్మ గ్రేవీ గ్రేవీ, చికెన్కి చికెను, ఫ్రైకి ఫ్రై.
మళ్ళీ విజయహార హోటల్లో కూడా సరిపోతుంది అనమాట, అంత క్లాస్కి ఉంటుంది.
స్టార్ హోటల్లో కూడా సరిపోదంట.
అది నువ్వు రెండే చేస్తున్నావంటే ఉత్తినే చేస్తావండి.
అబ్బా
పట్టుకునే గుమ్మలు పోతాయి అన్నమాట.
గుమ్మగుమ్మలు ఆడిపోతుంది బాబాయ్.
ఇంకా పైన కొత్తిమీర చల్లాలి. ఆ.
చెప్పు.
అసలు వంటలు ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
ఏదో ఆటోమేటిక్గా అలాగ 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 అలా నేర్చుకున్నాం స్వామి.
అంటే ఆటోమేటిక్గా అంటే ఎక్కడో చెప్పు, పర్లేదు.
ఎవరో ఉన్నారులే.
ఎవరో పిన్నా, ఇంకో పిన్నా?
ఓయ్.
ఒకటో పిన్నా, రెండో పిన్నా?
కాదు, మా అమ్మగారు నేర్పారమ్మా.
మీ అమ్మగారు నేర్పారు.
మా అమ్మ చేస్తుంటే అలాగా చూస్తుండేవాడిని, అలాగ అలాగ అలాగన్నా పంటలు కట్ట చేసేవాడిని.
అంటే బంటలంటే మకం పనికి గట్ట వెళ్ళినప్పుడు చేసేవాడివి.
పిల్లపోటు కట్ట వెళ్ళేటప్పుడు చేసేవాడిని అమ్మా. అది దాని మీద అమ్మ నీళ్ళంటి కేకైతే సరదాగా వండుకున్నాం, నీట్గా తింటాకే.
నువ్వు లేకుండా ఏదే అవ్వదు కదా బాబాయ్. నీలంటే నేను కాకేయడం ఏంటి? నువ్వు లేకుండా ఏమవ్వదు చెప్పు ఇక్కడ.
డబ్బు.
<laughs>